మంత్రి పొన్నం ప్రభాకర్ రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత అధికారంలోకి వచ్చిన బీఆర్ఎస్ ప్రభుత్వం హుస్నాబాద్ నియోజకవర్గంలో ఎన్ని డబుల్ బెడ్రూమ్లు ఇచ్చారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో ప్రజాపాలన ప్రభుత్వం మొదటి ఏడాదిలోనే ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందలు ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేసింది ఇరమ్మ ఇళ్ల లబ్ధిదారుల ఎంపిక రాజకీయాలకు అతీతంగా పారదర్శకంగా కొనసాగుతుంది తెలంగాణ ఏర్పడ్డ తర్వాత అధికారంలోకి వచ్చిన టీఆర్ఎస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రకటించిన డబుల్ బెడ్రూములు ఇచ్చినటువంటిది ఉస్మాబాదులో మీకు తెలుసు ఇప్పుడు మొదటి సంవత్సరం మూడు వేల ఐదు వందలు ఎల్లుస్తా ఉన్నాం మళ్ళీ రెండవ సంవత్సరం కూడా మూడు వేల ఐదు వందలు దాన్ని తదుపరి ఇంకా ఎక్కువగా ఇండ్లు ఇచ్చి మొత్తం ఇండ్లు నిరుపేదలందరికీ ఇండ్లు ఇవ్వాలనేటువంటి కార్యక్రమం కొనసాగుతారు ఇందులో ఎక్కడ రాజకీయ పర జోక్యం అవనీతికి తావు లేకుండా పూరెస్ట్ ఆఫ్ పూర్ పేదలలో పేదలకు అర్హులైన వాళ్ళకి ఇవ్వాలని ఎంపిక ప్రక్రియ జరుగుతుంది ఎంపిక చేసిన లిస్టు గ్రామాల్లో ప్రదర్శించబడుతుంది అభ్యంతరాలు అంటే గ్రామాల్లోనే చెప్పండి ఎవరి జోక్యం ఉండదు ఏ పార్టీ నాయకుడు జోక్యం ఉండదు కాబట్టి దయచేసి ఎంపికకు సంబంధించిన ప్రక్రియ పారదర్శకంగా అవినీతికి తావు లేకుండా ప్రతి గ్రామానికి వచ్చే విధంగా ఈ యొక్క ఇండ్ల కేటాయింపు జరుగుతూ ఉంది కొంత దుష్ప్రచారం ఎవరైనా చేసే ప్రయత్నం చేస్తే కఠిన చర్యలు ఉంటాయి తప్పు చేస్తే కూడా కఠిన చర్యలు ఉంటాయి పేదల పేదలకు ఇళ్ళు ఇవ్వాలి డబుల్ బెడ్రూమ్లు ఇవ్వలేనటువంటి వాళ్ళు దీని మాట్లాడే అర్హత లేదు నియోజకవర్గానికి కనీసం రెండు వందల ఇళ్ళ వాళ్ళు కూడా ఇట్లా మాట్లాడితే పొరపాటు ఇలా మొదటి సంవత్సరం నేను ఇల్లు ఇస్తాను వాటిని పేదలందరికీ సహృదయంతో తీసుకొని మళ్ళీ ఈ రెండు మూడు నెలలనే వచ్చేటువంటి ఇండ్ల లిస్ట్ కొరకు కూడా తొందరగా శాంక్షలు తీసుకుందామనే మాట మనం చేస్తూ అందరికీ నా శుభాకాంక్షలు